ఆంధ్రప్రదేశ్లో పేదవాళ్ల కడుపు నిండా ఐదు రూపాయలకే భోజనం పెట్టేటటువంటి ఒక గొప్ప కార్యక్రమం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ రూపంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మంత్రి మండలి సమావేశంలో మరొక అరవై రెండు కొత్త అన్నా క్యాంటీన్లు ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు కోట్లతో ప్రారంభించాలని చెప్పేసి ఆమోదించడం జరిగింది. సో అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకి నాణ్యమైన భోజనం పేదవాళ్ళు కడుపు నిండా పెట్టడం అనేది కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమంగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ఇంతకు ముందర ప్రభుత్వంలో ఉన్న అన్నా క్యాంటీన్లు మూసేసినాం. అన్నా క్యాంటీన్లు ఉండడం వల్ల భిక్షగాళ్ళు, పేదవాళ్ళు, టౌన్కి వెళ్ళిన, హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఐదు రూపాయలు ఇవ్వడం ద్వారా ఆ పూటకి కడుపు నిండా భోజనం చేయొచ్చు. అన్నదాత సుఖీభవ అన్నట్టు చేస్తున్న ఈ కార్యక్రమం.